హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈ వీడియోలో మనం చూడబోయే రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండితో చిట్టి పునుగులను ఎలా చేయాలో చూద్దాం. ఈ ఇడ్లీ పిండితో punugulu చేసినట్లయితే బయట బండి మీద అమ్మే పునుగుల టేస్ట్ వస్తుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా గిన్నెలోకి ఒక పెద్ద కప్పు ఇడ్లీ పిండిని వేస్తున్నాను. అలాగే ఇందులోకి చిన్న కప్పుతోని అరకప్పు బియ్యం పిండిని, అలాగే ఒక కప్పు మైదా పిండిని వేస్తున్నాను. ఇందులోకి అర స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఈ పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీని చూసి కొద్దిగా వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా punugulu వస్తాయి. మీకు టైం ఉంటే ఈ పిండిని పది నిమిషాలు పక్కన పెట్టి ఆ తర్వాత పునుగులుగా వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ టైం లేకుంటే వెంటనే అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. వీటిని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. అంతే అండి. వీటిని పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పునుగుల రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.